అగ్నికి రుద్రుడు అధిష్టానం కాబట్టి రౌద్రి అని పేరు వచ్చింది. వాయువుకి ఉగ్రుడు అధిష్టానం కాబట్టి ఔగ్రి అని పేరు వచ్చింది. ఆకాశానికి భీముడు అధిష్టానం కాబట్టి భీమ అని సార్థక నియమాలు వచ్చినాయి, ఆ సార్థక నామధేయాలు వచ్చినాయి. ఈ విధంగా సృష్టి అంతా కూడా శివాత్మకమే కాబట్టి దేనిని నిరసించినా నిందించినా అది శివుడిని నింద చేసినట్టే అవుతుంది. జడా చేతనాత్మకమైనటువంటి ఈ సమస్త జగత్తు అంతా కూడా పార్వతీ పరమేశ్వరుల యొక్క విభూతి, అంటే వైభవం. విభూతి శబ్దానికి ఐశ్వర్యం అని అర్థం. ఆయన నుండి వ్యక్తమైనటువంటి ఈ సృష్టి ఆయన మహదైశ్వర్యంలో అణువు కూడా కాదు. వ్యక్తమైన దానికే నామం రూపం ఉంటాయి, కానీ అవ్యక్తానికి నామరూపాలు ఉండవు కదా. అవ్యక్తానికి అవ్యక్తమనే పేరు. సృష్టికి కారణమైనటువంటి మూల ప్రకృతి, మాయ, త్రిగుణ అను మూడు పేర్లతో పిలువబడే శక్తి ఏది ఉన్నదో ఆ శక్తి పరమేశ్వరి. అటువంటి పరమేశ్వరిని ధరించాడు కాబట్టి ఆయన పరమేశ్వరుడు అయినాడు. సూర్యుడికి సూర్యుడి యొక్క తేజస్సుకి ఏ విధంగా భేదం లేదో అదేవిధంగా పరమేశ్వరి పరమేశ్వరులకు భేదం లేదు. బ్రహ్మ యొక్క భార్య బ్రాహ్మి అని పిలువబడే సరస్వతి, విష్ణుదేవుడి యొక్క భార్య అంటే శక్తి అని. భార్య అంటే ఇక్కడ లౌకిక అర్థంలో కాదు, వాళ్ళ భార్యలే వాళ్ళకి శక్తి. వైష్ణవి అని పిలువబడే లక్ష్మీదేవి. రుద్రుడి యొక్క భార్య అంటే శక్తి రౌద్రి అని పిలువబడే పార్వతి. ఇంద్రుడి యొక్క శక్తి ఐంద్రీ శక్తి. అట్లాగే అగ్నిదేవుడిది స్వాహాదేవి, మనువుకి శతరూప, దక్షుడికి ప్రసూతి, భృగు మహర్షికి ఖ్యాతి, మరీచికి సంభూతి, అంగిరసుడికి స్మృతి, పులస్త్యుడికి ప్రీతి, కశ్యపుడికి అదితి, వశిష్ఠుడికి అరుంధతి, అత్రి మహర్షికి అనసూయ. ఇలా లోకంలోని పురుషులందరూ కూడా పరమేశ్వరుడి యొక్క స్వరూపాలే. స్త్రీలందరూ పరమేశ్వరి యొక్క స్వరూపాలు. సత్ అసత్, చేతనము జడము, అక్షరము క్షరము, ఇలా పరస్పర విరుద్ధంగా కనిపించేదంతా కూడా పరమేశ్వరుడే. కారణం కార్యం, బీజం వృక్షం, జాతి వ్యక్తి అన్నీ కూడా శివుడే. ప్రధానము విరాట్, హిరణ్యగర్భుడు, ప్రాజ్ఞుడు, తైజసుడు, విశ్వుడు, తురీయుడు అన్నీ కూడా శివుడే. ప్రమాత ప్రమాణం, ప్రమేయం ప్రమ అంటే జ్ఞానం, అన్నీ ఆయనే. కర్త, క్రియ, కార్యం, కారణం, సాధనం అన్నీ ఆయనే. అంతర్ముఖుడైనటువంటి జ్ఞానికి సృష్టి అంతా కూడా అర్ధనారీశ్వర విలాసంగా కనిపిస్తుంది. శివుడు ఆయన యొక్క స్థానం నుండి చ్యుతుడు కాడు, అంటే జారిపోడు. అందుకే ఆయనకి స్థాణుడు అని పేరు వచ్చింది. శివశక్తులకు ఎప్పుడు వియోగం ఉండదు. వాళ్ళ యొక్క తాదాత్మ్యం అంటే సంయోగం వల్ల ఆనందం కలుగుతుంది. వాళ్ళు జగదానందకారకులు, అంటే యావత్ జగత్తుకి ఆనందాన్ని ఇచ్చేవాళ్ళు. మోక్షకారకమైనటువంటి శైవ ధర్మాన్ని అందులో ఉన్నటువంటి శ్రేష్టమైనటువంటి పాశుపత వ్రత దీక్షలో లోకంలో వ్యాపింపజేసిన వాళ్ళు 28 మంది యోగాచార్యులు ఉన్నారు. వాళ్ళు శ్వేతుడు, సుతారుడు, మదనుడు, సుహోత్రుడు, కంకుడు, లౌగాక్షి, జైగీషుడు, దధివాహుడు, వృషభుడు, ఉగ్రముని, అత్రి, సుపాలకుడు, గౌతముడు, వేదశిరముని, గోకర్ణుడు, గుహవాసి, శిఖండి, జటామాలి, అట్టహాసుడు, దారుకుడు, లాంగులి, మహాకాలుడు, శూలి, దండి, ముండీశుడు, సహిష్ణుడు, సోమశర్మ, లఘురీశ్వరుడు. ఇవి వాళ్ళ పేర్లు. వీళ్ళంతా కూడా శ్వేత వరాహ కల్పంలోని 7వ మన్వంతరంలో వాళ్ళు, అంటే ఇప్పుడున్న మన్వంతరం అదే. వీళ్ళకి ఒక్కొక్కళ్ళకి నలుగురు చొప్పున 112 మంది యోగాచార్యులు శిష్యులుగా ఉన్నారు. వాళ్ళు పాశుపత శైవాన్ని లోకంలో ప్రచారం చేశారు. వీళ్ళంతా కూడా సాక్షాత్తు పరమశివులే. ఈ పాశుపత దీక్షలో జ్ఞానం, క్రియ, చర్య, యోగం అనేటువంటి 4 పాదాలు ఉన్నాయి. జీవుడు, బంధము, ఈశ్వరుడు అనే వాటి యొక్క పరస్పర సంబంధాన్ని తెలుసుకోవడానికి జ్ఞానం అని పేరు పెట్టారు. గురువుకు వశుడై ఆచరించే శుద్ధికి క్రియ అని పేరు. పూజాధికాలకు చర్య అని పేరు, మనం చేసే పూజలకి. శివుని అందే స్థిరమైన చిత్తాన్ని కలిగి ఉండి ఇతరమైనటువంటి మనోవృత్తులను నిరోధించడమే యోగం. సర్వసిద్ధులను ఇచ్చేది ఓం నమః శివాయ మంత్రం. సప్తకోటి మహామంత్రాలు ఉన్నాయి, అంటే 7 కోట్లు. ఆ 7 కోట్ల మంత్రాలలో ఓం నమః శివాయ మంత్రం శ్రేష్టం. అదే ప్రణవ పంచాక్షరి. ఈ మంత్రోపదేశానికి అందరూ అర్హులే. చూడండి, ఇక శివ మహాపురాణం యొక్క ఫలశ్రుతి చెప్తున్నాడు చివర్లో. మునులారా, అతి శ్రేష్టమైనటువంటి ఈ శివ మహాపురాణం ఇక సమాప్తం కాబోతోంది. పానీయాల్లోకెల్లా శ్రేష్టమైనది ఆవు పాలు.
ఆ ఆవు పాల యొక్క సారం వెన్న, వెన్న యొక్క సారం నెయ్యి, నెయ్యి యొక్క సారం తేజస్సు, తేజస్సు యొక్క సారం ఆయుర్దాయం. అటువంటి ఆయువు యొక్క పరమలక్ష్యం శివజ్ఞానం పొందటం. శివజ్ఞానం యొక్క సారం మోక్షప్రాప్తి. మోక్షం యొక్క స్థితి ఆత్యంతిక దుఃఖ నివృత్తి రూపం. చూడండి, అంటే పునరావృత్తి రహితమైనటువంటి అఖండమైనటువంటి అద్వైతానంద శివైక్యమే మోక్షం అంటే. అటువంటి మహోన్నతమైన స్థితికి ఉపాయాన్ని చెబుతున్నాను వినండి అంటున్నాడు. అంటే మోక్షం పొందడానికి ఉపాయం ఇది. 4 వేదాల సారం, అష్టాదశ పురాణ ఇతిహాస మహావాక్య తాత్పర్య నిర్ణయం కూడా ఇదే. పార్వతీ పరమేశ్వరులు చిదానంద స్వరూపులు, ఆనందఘనులు, అమృతమూర్తులు. వాళ్ళ యొక్క సంకల్పం నుండి ఈ సృష్టి వ్యక్తమైంది. వాళ్ళల్లో ఉన్నది అది బయటకు వచ్చింది, అది వ్యక్తం కావటం అంటే. ఈ జగత్తంతా వాళ్ళ యొక్క క్రీడా మందిరం, ఆనందహేళ, మధురమైనటువంటి కలకండతో చేయబడినటువంటి భక్ష్యం మధురంగా ఉండకుండా ఎట్లా ఉంటుంది చెప్పండి? తీయగా ఉంటుంది కదా. అందుకే ఈ విశ్వమంతా పార్వతీ పరమేశ్వరుడి యొక్క లాస్య తాండవ రూపమైనటువంటి ఆనందహేళ. ఇక్కడ ఈ భూమి మీద దుఃఖానికి తావులేదు. అసలు ఎందుకు ఉండాలో దుఃఖం? ఇక్కడ ఏది అలభ్యమో చెప్పండి, దొరకని వస్తువు ఏదీ లేదు. వజ్రము, వైఢూర్యము, మరకతము, మాణిక్యాది నవరత్నాలు, రజతము, బంగారము, లోహాలు, పట్టు వస్త్రాలు, సుగంధబంధురమైనటువంటి పువ్వులు, గోక్షీరాది పానీయాలు, పనస, ఆమ్ర, ఆమ్రం అంటే మామిడి, జంబూఫలం మొదలైనటువంటి మధుర ఫలాలు, అలాగే హవిస్సులు, మధుర జలపూర్ణమైనటువంటి గంగా, గోదావరి, కావేరి, నర్మద మొదలైనటువంటి నదులు, సకల ఓషధీ సమన్వితమైనటువంటి నవరత్న నిలయములైనటువంటి వింధ్యపర్వతం, గంధమాదన పర్వతం, హిమాలయం మొదలైన పర్వతాలు, ఇలా ఒకటేమిటి, ఇవన్నీ కూడా పరమేశ్వరుడి యొక్క విభూతులు కావా? ఆయనను కోరుకోవటానికి ఇంకేం మిగిలి ఉన్నాయి? ఒక్క కైవల్యం తప్ప. చూడండి, ఈ సృష్టి అంతా ఆనందం నుండే పుట్టింది, మళ్ళీ ఆనందంలోనే లీనమైపోతుంది. ఇది ఉపనిషత్తుల యొక్క సారం. ఒకవేళ దుఃఖం ఉంది అని కొందరు అనుకుంటే అది నేను అనే అహంకారం నుండి, నాది అనే మమకారం నుండి మాత్రమే పుడుతుంది దుఃఖం.
నేను అనే అహంకారం, నాది అని మమకారం వల్ల మాత్రమే దుఃఖం పుడుతున్నది. అఖండ చైతన్యం నుండి తనను తాను భిన్నంగా భావించుకుంటూ ఉన్నందువల్ల మనిషిలో భయం అనేది ఉత్పన్నమవుతున్నది. భయమే దుఃఖానికి కారణం. ఈ అహంకారం ఎలా నిర్మూలనమవుతుంది అనేటువంటి అనుమానం వస్తుంది సహజంగా. అందుకే చెబుతున్నాను వినండి. మానవుడు తన దేహంతో తాదాత్మ్యాన్ని చెందినందువల్ల నేను అనేటువంటి ఒక పరిచ్ఛిన్న భావం పుడుతుంది. అంటే శరీరమే నేను అనుకోవటం, తాదాత్మ్యం చెందటం. అహం అనేది చిత్తవృత్తి యొక్క విశేషం. చిత్తవృత్తి, ఇక్కడ వృత్తి అంటే ఏంటి? తదాకార కారితం. అంటే మనం ఒక వస్తువుని వెలుగులో చూసినప్పుడు ఆత్మాధిష్టానమైనటువంటి అనురూపమైనటువంటి మనశ్శక్తి ఆ వస్తువు మీద ప్రసరించి దాని రూపాన్నే పొంది తిరిగి ఆ రూపం మన యొక్క అంతఃకరణంలో ప్రతిఫలించి బుద్ధి సహాయంతో మనకి ఆ వస్తువు యొక్క జ్ఞానం కలగజేస్తుంది. వృత్తి అంటే ఇదే. కాబట్టి మనం వస్తువుని చూస్తాం, అప్పుడు వెంటనే ఏమవుతుంది? అనురూపమైనటువంటి మనశ్శక్తి మన ఆత్మలో అధిష్టానం ఉంటుంది, అది ఆ శక్తి ఆ వస్తువు మీద ప్రసరిస్తుంది, దాని రూపాన్ని పొందుతుంది, తిరిగి ఆ రూపం మన యొక్క అంతఃకరణంలో ప్రతిఫలింపజేస్తుంది. ఆ ప్రతిఫలించినటువంటి దాన్ని బుద్ధి సహాయంతో మనకి ఆ వస్తువు యొక్క జ్ఞానం కలిగిస్తుంది. ఇది వృత్తి. ఈ ప్రక్రియలోనే శరీరమే నేను అనేటువంటి మిథ్యాజ్ఞానం కలుగుతుంది. ఈ మిథ్యాజ్ఞానం ఎట్లా నశిస్తుంది అంటే, నేను అనేటువంటి స్ఫురణ మన లోపల ఎక్కడ నుండి పుడుతున్నది అని మనసు చేత అన్వేషిస్తూ, అంటే అహం స్మరణ, అహం అంటే నేను, అది ఎక్కడి నుండి పుడుతున్నదో మనస్సు అక్కడనే లయమైపోతుంది. వెంటనే అహం అనేటువంటి పరిచ్ఛిన్న భావం నశించిపోయి అఖండమైనటువంటి అద్వైతానుభవం సిద్ధిస్తుంది. ఈ జ్ఞానం శివుడి నుండి కుమారస్వామికి దొరికింది. ఆయన నుండి లోకాలకు వెల్లడైంది కుమారస్వామి వల్ల. అందువలనే కుమారస్వామికి సుబ్రహ్మణ్యుడు అని పేరు వచ్చింది. సుబ్రహ్మణ్యుడు అంటే బ్రహ్మవేత్త అని. మునులారా, ఇంతకు మించినటువంటి జ్ఞానం ప్రపంచంలో లేదు. ఇక నాది అనేటువంటి మమకారం ఇది ఎప్పటికీ చచ్చిపోదు. వస్తు సంచయనం అంటే పోగు చేసుకోవటం, వస్తువుల్ని పోగు చేసుకున్న దాన్ని దాచిపెట్టుకోవటం, ఇదే మమకారం.
ఇప్పుడు నీ దగ్గర ఐఫోన్ లేదు, దాన్ని సేకరించావు ఎట్టకొట్ట డబ్బులు కూడబెట్టి, దాన్ని జాగ్రత్త చేసుకోవటమే మమకారం. ఈ సంపాదన అనేది ఎప్పటికీ తీరనటువంటి దాహం, ఆరనటువంటి అగ్ని. ఈ ఆశ ఉన్నదే అది సముద్రం కంటే పెద్దది. అటువంటి ఆశ ఉన్నవాడికి సృష్టిలోని సంపదన మొత్తాన్ని తెచ్చి వాడికి ఇచ్చినా కూడా వాడి ఆశ చావదు. వామన చరిత్రలో చెప్పాడు కదా, 7 ద్వీపాలు తెచ్చి వాడికి కట్టబెట్టినా కూడా వాడిలో ఆశ చచ్చే అవకాశం లేదు. అటువంటి వాడు అంతం లేనటువంటి ఆశ చేతనే మరణిస్తాడు. నాది అనే మమకారం త్యాగం వల్లనే నిర్మూలింపబడుతుంది. అందుకనే త్యాగం వల్లనే అమృతత్వం సిద్ధిస్తుంది అన్నాడు. త్యాగే నైకే అమృతత్వ మానసు అని ఉపనిషత్ వాక్యం. మానవుడు త్యాగం చేతనే అమృతుడవుతున్నాడని ఉపనిషత్తులు ఘోషిస్తున్నాయి. దేనిని త్యాగం చేయాలి అనేటువంటి అనుమానం రాగా మూడున్నాయి. మొదటిది ధనేషణ, 2 దారేషణ, 3 పుత్రేషణ. అంటే ధనేషణ అంటే ధనం సంపాదించాలి అనేటువంటి కోరిక, దారేషణ అంటే భార్య మీద ఉండేటువంటి కోరిక, పుత్రేషణ అంటే పుత్రుల మీద ఉండే మమకారం. ఈ ఈషణత్రయాన్ని ఆపై లోపల ఉండేటువంటి అహంకారాన్ని త్యాగం చేయాలి. ఈ అహంకారాన్ని త్యాగం చేయడమే నిజమైనటువంటి యజ్ఞం, నిజమైనటువంటి పూర్ణాహుతి అవుతుంది. హితకరమైనటువంటి ఈ శివపురాణం సమాప్తమైంది. దీనిని ఆదరంతో ప్రయత్నపూర్వకంగా పఠించాలి. అలాగే ప్రయత్నపూర్వకంగా శ్రవణం చేయాలి. నాస్తికుడికి, శ్రద్ధ లేనివాడికి, మోసగాడికి, శివభక్తుడు కానివాడికి, డంబం కలిగినటువంటి ధార్మికుడికి దీన్ని చెప్పకూడదు. దీనిని ఒక్కసారి వింటే సమస్త పాపాలు నశించిపోతాయి. భక్తి లేని వాడికి శివభక్తి కలుగుతుంది. భక్తుడికి భక్తి సమృద్ధం అవుతుంది. ఆల్రెడీ భక్తి ఉన్నవాడికి భక్తి బాగా పెరుగుతుంది. మళ్ళా వింటే సద్భక్తి, ఇంకోసారి వింటే ముక్తి కలుగుతుంది. కాబట్టి మోక్షార్థి అయినటువంటి వాడు దీనిని పలుమార్లు పఠించాలి. మోక్షార్థి అయినటువంటి సాధకుడు ఈ పురాణాన్ని 5 సార్లు ఆవృత్తి చేయాలి. అంటే 5 సార్లు మళ్ళా మళ్ళా వినడం కానీ చదవటం కానీ చేయాలి. అటువంటి వాడికి మోక్షం సిద్ధం.
పూర్వకాలంలో 4 వర్ణాల వాళ్ళు దీనిని 7 సార్లు ఆవృత్తి చేసి శివదర్శనాన్ని పొందారు. అంతేకాదు, దీనిని భక్తితో విన్నటువంటి మానవుడు ఇహలోకంలో అంటే ఈ భూలోకంలో సకలమైనటువంటి భోగభాగ్యాలు అనుభవించి అంతంలో ముక్తిని పొందుతాడు. అంటే భుక్తిని ముక్తిని ఇచ్చేటటువంటిది, భక్తిని వర్ధిల్లపజేసేది, వేదంతో సమానమైనది అయినటువంటి ఈ శివ మహాపురాణం గౌరీ శంకరులకి అంటే పార్వతీ పరమేశ్వరులకి అత్యంత ప్రియమైనది. పఠనానికి శ్రవణానికి కూడా సామర్థ్యం లేనివాడు ఎవడైనా ఉంటే అశక్తుడు. అటువంటి వాడు మనస్సులో ఒక శుభాన్ని సంకల్పించుకొని కొన్ని గ్రంథ ప్రతులను పంచినా కూడా, తన డబ్బులతో కొని వాటిని భక్తులకి పంచినా కూడా అటువంటి భక్తుడికి తప్పకుండా శివానుగ్రహం వల్ల ఆయన మనస్సులో ఏ సంకల్పం పెట్టుకున్నాడో ఆ కోరిక నెరవేరుతుంది. ఈ శివపురాణం చెప్పిన వాళ్ళకి, విన్న వాళ్ళకి, గ్రంథం యొక్క ప్రతులను అర్హులైనటువంటి శివభక్తులకి పంచిన వాళ్ళకి, గణములతో పుత్రులతో మరియు పార్వతితో కూడి ఉండేటటువంటి ఆ శివ భగవానుడు సర్వకాలాలలో మంగళాలను కలిగించుగాక అంటున్నాడు. ఇక చెప్పవలసింది ఏమీ ఉండదు. వసుమతి సస్యపూర్ణమగుగాక. వసుమతి అంటే భూమి. దుర్భిక్షాలు రోగాలు నశించునుగాక. గోవులకు బ్రాహ్మణులకు శాంతి కలుగుగాక. ఈ సమగ్రమైనటువంటి భూమి అంతా కూడా నరపతి రక్షించునుగాక. నరపతి అంటే రాజు. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాలిని. దేశోయం క్షోభరహితో బ్రాహ్మణాః సంతు నిర్భయాః. అపుత్రః పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిణః. అధనాస్వధనాः సంతు జీవంతు శరదాం శతం. ఓం శాంతి శాంతి శాంతి. ఈ శ్రీ శివ మహాపురాణం సర్వము సంపూర్ణం. ఏతత్ ప్రవచన ఫలం శ్రీకృష్ణ పరబ్రహ్మార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. ఈ సందర్భంగా మళ్ళీ మరొక్కసారి నా మీద ఎంతో అభిమానంతో, ప్రేమతోటి, వాత్సల్యంతో బ్రహ్మశ్రీ లొల్లా శ్రీరామమూర్తి గారు, MA BEd, Vetapalem Bandlabapayya కాలేజీలో పనిచేసినటువంటి వాళ్ళు, లలిత కళా సమితిని అద్భుతంగా నడిపిస్తున్నటువంటి మహనీయులు, వేటపాలెం వాస్తవ్యులు, నాకు సహృదయంతో సాదరంగా హేవిళంబినామ సంవత్సరంలో కార్తీక మాసంలో 11-11-2017 ఈ శివమహాపురాణ గ్రంథాన్ని నాకు బహుమతిగా ఇచ్చారు. గతంలో నేను మా చీరాల వేణుగోపాలస్వామి దేవాలయంలో 12 రోజుల పాటు ప్రవచనం చేశాను. అయితే అప్పుడు గీతా ప్రెస్ గోరఖ్పూర్ వారి యొక్క సౌజన్యంతో వెలువడినటువంటి పుస్తకాన్ని ఆధారంగా చేసుకొని ప్రవచనం చేశాను. 12 రోజులు, రోజుకు 2 గంటల చొప్పున. అయితే పరిపూర్ణంగా 12 రోజుల్లో పూర్తి కాలేదు, ముఖ్యమైన ఘట్టాలు మాత్రమే ప్రవచనం చేశాను. అయితే ఇప్పుడు ఈ వాట్సాప్ మూలకంగా కాబట్టి దీనికి మనకి సమయం అనేది ఒక పరిమితం లేదు. అందుకని సంపూర్ణంగా ఈ 616 పేజీలు ఈ గ్రంథం, ఈ 616 పేజీల్లో ఏ ఒక్క ముక్క కూడా విడిచిపెట్టకుండా దాదాపు ఒక 40 గంటల వరకు పట్టింది అనుకుంటున్నాను. ఎందుకంటే 38 భాగాలు, కొన్ని భాగాల్లో 6 నిమిషాలు 7 నిమిషాలు ఇట్లా ఎక్స్ట్రా కూడా ఉన్నాయి కదా, గంట కంటే పైన. సుమారుగా ఒక 40 గంటలు. అంటే రోజుకు 2 గంటల చొప్పున కనుక చెప్పగలిగితే 20 రోజులు పట్టినట్టు లెక్క. మరి దీనిని సాహిత్య కళానిధి శ్రీ విశ్వనాథం సత్యనారాయణమూర్తి గారు, రామకృష్ణామఠం, దోమలగూడ, హైదరాబాద్ వారి కోసం మూలాన్ని మధించి అనువదించి అందించినటువంటి మహత్తరమైనటువంటి రచన ఇది. మరి ఈ సందర్భంగా సత్యనారాయణమూర్తి గారికి, అలాగే ప్రచురించినటువంటి రామకృష్ణ మఠం వాళ్లకు కూడా మన యొక్క హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుకోవటం మనందరి యొక్క కర్తవ్యం. కాబట్టి శ్రద్ధగా విన్నటువంటి మీకు చెప్పే అవకాశం కలిగించినటువంటి పరమేశ్వరుడికి శతధ సహస్రధ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. మీ ధర్మవరపు వెంకటరమణ. స్వస్తి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.